నమస్తే వెల్కమ్ టు అనంతపురం నగరంలో దులీప్ ట్రోఫీ జరగడం గర్వకారణమని ఆర్డిటి డైరెక్టర్ మంచు అన్నారు దేశంలోని నలభై ఐదు మంది టాప్ ప్లేయర్స్ ఈ ట్రోఫీలో పాల్గొనబోతున్నారని తెలిపారు దులీప్ ట్రోఫీ నిర్వహణకు జిల్లా కలెక్టర్ ఎస్పీ ఆధ్వర్యంలో గట్టి బందోబస్తు నిర్వహిస్తున్నారని తెలిపారు అనంతపురంలో జరిగే దులీప్ ట్రోఫీని విజయవంతం చేయడానికి అనంతపురం వాసులు సహకరించాలని కోరారు భవిష్యత్తులో ఇలాంటి క్రీడలు నిర్వహించడానికి ఉత్సాహాన్ని ఇచ్చే విధంగా సహకరించాలని మంచు ఫెరర్ తెలిపారు దులీప్ ట్రోఫీ జరుగుతుంది నాలుగు టీములు ఉంటాయి ఈ నాలుగు టీముల్లో ఇండియాలో ఉన్న మన భారతదేశంలో ఉన్న టాప్ ప్లేయర్స్ అంతా దాదాపు నలభై ఐదు మంది ఈ దులీప్ ట్రోఫీలో పాల్గొంటా ఉన్నారు నిజంగా చాలా గర్వకారణం అనంతపురంకి ఇటువంటి టోర్నమెంట్ దులీప్ ట్రోఫీ మంజిల్లాకి రావడము బీసీసీఐ వారికి నా కృతజ్ఞతలు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వారికి కూడా తర్వాత అనంతపూర్ డిస్ట్రిక్ట్ అసోసియేషన్ దెన్ ఇక్కడ ఇక్కడ మనకు ఎప్పుడు ఇంత పెద్ద క్రీడా ఈవెంట్ ఎప్పుడు రాలే కాబట్టి కలెక్టరు ఎస్పీ మిగతా జిల్లా అడ్మినిస్ట్రేషన్ అంతా మొత్తం పూర్తి సహకరిస్తున్నారు అందరి సహకారంతో తప్పకుండా ఈ టోర్నమెంట్ని విజయవంతం చేయగలుగుతాము అనే నమ్మకం ఉంది తర్వాత మన ఉన్న ఈరోజు వచ్చి అంతా చాలామంది ఆస్తులు తీసుకోవడం జరిగింది చాలామంది ప్రేక్షకులకి ఇక్కడ వచ్చి ప్లేయర్స్ని చూడాలా మ్యాచ్ చూడాలా అని చాలా ఉత్సాహంగా ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఏమంటే వచ్చి ఒక బాగా మంచి మ్యాచ్ చూడండి బాగా ఆనందించండి సహకరించండి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడండి మనకి మరీ మరీ ఇటువంటి అనంతపురానికి రావాలంటే బాగా ఇక్కడ అనంతపురంలో ఎటువంటి సమస్య లేకుండా జరుగుతుంది పబ్లిక్ చాలా బాగుంటుంది అని చెప్పేసి ఆ పేరు రావాలనే ఆశ నాకు కాబట్టి అందరి సహకారము ప్రతి ఒక్కరిది అవసరం ఓకే అందరికి నమస్కారం అందరికీ నమస్కారం ఐదవ తేదీ నుంచి మన అనంతపురం ఆర్డిటి స్టేడియంలో జరగబోయే ఈ దులీప్ ట్రోఫీ క్రికెట్ టోర్నమెంట్స్ గాను ఈరోజు ఈ క్రికెట్ నిర్వాహకులు టికెట్ల పంపిణీ పాసుల పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నారు అందరికీ ఉచితంగా పాసులు ఇస్తూ ఉన్నారు అందుకోసం ఈరోజు యూత్ బాగా ఎక్కువ మంది రావడం జరిగింది దానికి కోసం బ్యారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా పోలీస్ శాఖ తరపు నుంచి ప్రాపర్ బందోబస్తు ఏర్పాటు చేశాం ఎక్కడ ఈ టికెట్ల పంపిణీలో ఇబ్బంది జరగకుండా ఉండడం కోసం కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము సజావుగా పూర్తి చేస్తాం ఇందుకోసం దాదాపు యాభై మంది పోలీసులను ఏర్పాటు చేయడం జరిగింది ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పాసుల పంపిణీ కార్యక్రమానికి పోలీస్ శాఖ తరఫున మ్యాచ్ మొత్తము ఇరవై రెండవ తేదీ వరకు జరుగుతాయి ఒక ప్రతి మ్యాచ్ నాలుగు రోజులు ఉంటుందని అంటున్నారు టెస్ట్ మ్యాచ్ ఇంకా మ్యాచ్ ల పూర్తి వివరాలు మాకు అంత ఐడియా లేదు భద్రత పోలీసులు ఇప్పుడు ప్రస్తుతానికి టికెట్లు పాసుల పంపిణీకి యాభై మంది పోలీసులతో ఏర్పాటు చేయడం జరిగింది మళ్ళీ మ్యాచ్లకు మాత్రం ఇంకా కాస్త ఎక్కువగా పెంచి తగిన రీతిలో భద్రత ఏర్పాటు చేయడం జరుగుతుంది